రానే వచ్చారు. ఆ జన్మదినం పురస్కరించుకుని క్రిస్మస్ పండుగ ఆచరిస్తూ ఉంటారు. ఆ పండుగ యొక్క ఉద్దేశమును మీకు కూడా పంచాలని, ఆ పండుగ అంటే ఏమిటో అనేది మీకు కూడా చెప్పాలని మేము ప్రేమపూర్వకంగా ప్రయాస అయినప్పటికీ స్థలానికి వచ్చినాం. ప్రియులారా, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చుట ఉద్దేశం ఏమిటంటే, మనుషుణ్ణి పుట్టించిన దేవుడు ఈ లోకాన్ని కూడా మన కొరకు ఇచ్చినాడు, భూలోకాన్ని మన కొరకు ఇచ్చినాడు. అయితే మానవ యొక్క జీవితము కేవలం నీటి బుడగంత అస్థిరం, ధూళియు దుమ్మునై ఉన్నాం మనం. కొద్ది కాలమే ఇక్కడ ఉంటాం. ఎంతటి స్థిరుడైనప్పటికీ అతని యొక్క బ్రతుకు నీటి ఆవిరి, అంత ఆ నీటి బుడగ లాంటిది, నీటి ఆవిరి లాంటిదని దైవ గ్రంథం సెలవిస్తుంది, పరిశుద్ధ గ్రంథం. అయితే మరి ఈ కొద్ది కాలం మనుషుడు ముగించిన తదుపరి, మానవుడు ముగించిన తదుపరి యుగయుగాలు ఉండే మరొక రాజ్యమును ఆయన సిద్ధపరిచాడు మనుషుల కొరకు. ఇక్కడ తాత్కాలికంగా యాత్ర కొరకు వచ్చినామంతే ఈ లోకానికి. అయితే యుగయుగాలు ఉండే మరొక లోకం ఉన్నది, అది నీ కొరకు నా కొరకు దేవ దేవుడు జగత్ ఉత్పత్తికి పూర్వమే, నీవు నేను పుట్టించక పూర్వమే, ఈ భూమి మీద రాకపోవడమే ఆ పరలోక రాజ్యాన్ని మన కొరకు సిద్ధపరిచారు. అయితే మరి ఏం చేయాలి? అమెరికా వెళ్ళాలంటే, అక్కడ చదువుకోవాలంటే, అక్కడ మన నివాసం ఏర్పాటు చేసుకోవాలంటే ఎంత పండగో మనుషులకి, ఎంత ఆధిక్యత. అమెరికా ఉద్యోగం అంటే, ఇతర దేశాల ఉద్యోగాలంటే ఎంత ఇష్టపడతాం, ఎంత మక్కువ. అయితే ప్రియులారా, మరి కొద్ది కాలం ఉండి కొంతవరకే మేలు చేసి ఒక దేశానికి అవతల దేశానికి వెళితే మేలైతే, యుగయుగాలు ఉండే మరొక రాజ్యం ఉన్నది. ఆ రాజ్యానికి పరలోక రాజ్యం అని పేరు. ఆ రాజ్యానికి వెళ్ళటానికి హక్కుదారులు కావాలంటే, ఆ దేశానికి, ఇతర దేశాలకు వెళ్ళాలంటే వీసా కావాలి. దానికి కొంత లక్షలు ఖర్చు పెట్టాలి, ఎంతో ప్రయాసపడాలి. నీవు కానీ నేను కానీ మన పిల్లలు కానీ ఆ దేశం వెళ్ళాలంటే. అయితే ఈ కొద్ది కాలము ఈ భూమి మీద మన జీవితం చాలించిన తదుపరి యుగయుగాలు ఉంటే మరొక దేశం వెళ్ళాలంటే వీసా కావాలి. అక్కడికి కూడా కేవలము మనం చేయవలసిన పని ఏమిటంటే, ఆ వీసా కొనుటకు నీవే లక్షల కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు.
ఏంది బండి ఇలా ఎదరకు పక్క పెట్టించు, లేకపోతే అలా ఎదరకు పక్క పెట్టించు. రోడ్డుకి పక్క కంప్లీట్ సైడ్కి వచ్చామని చెప్పి మనోళ్ళని కంప్లీట్ సైడ్,
కానీ యేసు ప్రభు తన ప్రాణాన్ని చే మా ప్రాణాన్ని అర్పణగా చేశాడు. మన యొక్క ఆ ప్రాణ విమోచన ధనము, మన యొక్క ప్రాణ విమోచన ధనము, క్రయధనము, అది అన్నిటికీ తీరకట్టు ఉండవలసిందని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది.
కంప్లీట్ సైడ్కి సైడ్.
ప్రియులారా, మనము ఈ పాపలోకాన్ని విడుదల పొంది యుగయుగాలు ఆ రాజ్యంలో ఉండుట కొరకు ఆయన విమోచన క్రయధనముగా ఈ లోకానికి వచ్చినారు, మరణించినారు అని నువ్వు విశ్వసిస్తే, నా కొరకే లోకానికి వచ్చినారు, నా కొరకే మరణించి తిరిగి లేచినారు, పునరుద్ధానుడు అయినారు అనే సత్యాన్ని మీరు విశ్వసిస్తే ప్రభు పిల్లలైపోతాం మనం.
నిత్య జీవానికి, నిత్య రాజ్యానికి, పరలోకాని రాజ్యానికి వారసులు అవుతాం. కేవలం ఇది చేస్తే చాలు, ఆ లోకానికి హక్కుదారులు అవుతాం. అదే వీసా అంటే. ప్రియుడా, ప్రియ సహోదరి, మరి సత్యం మీరు ఎరిగినారా? బహుశా కేవలం ఇది క్రైస్తవుల కొరకే కాదు, ఏదో ఒక తెగవారికి, సామాజిక వర్గానికి కాదు ఇది. యేసు ప్రభు లోకం ఎంతో ప్రేమించారు ప్రియులారా. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని లేఖనాలు సెలవిస్తున్నాయి. మనం చేయవలసిందల్లా పాపం నుంచి వెలుపలికి రావాలన్నా, యుగయుగాలు ఆ దేశంలో ఉండాలన్నా, నిత్యరాజ్యానికి హక్కుదారులు కావాలన్నా కేవలము మనం చేయవలసింది ప్రభువైన యేసునందు విశ్వసించడమే. ప్రియులారా, ఈ లోకంలో, ఈ మన దేశంలో ఒక పట్టణం నుంచి మరొక పట్టణం, ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే, ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే ఒక మార్గం ఉంది, ఒక టికెట్ కావాలి. అయితే ఈ కొద్ది కాలం నడిచి గడిచిన తదుపరి యుగయుగాలు ఆ రాజ్యంలో వెళ్ళుట కొరకు ఒక మార్గం ఉంది తెలుసా? యేసుప్రభు అన్నాడు, ఈ దేశానికి, ఈ లోకానికి వచ్చిన యేసుప్రభు అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము అన్నాడు ఆయన. భూమి నుండి పరమునకు తీసుకెళ్ళటానికి మార్గము ఒకే ఒక మార్గం యేసుప్రభు. నేనే మార్గం. ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన ఆయన, ఆయనను విశ్వసిస్తే ఆయన రాజ్యానికి హక్కుదారులు అవుతాం, నిత్య జీవానికి అర్హులుగా అవుతాం. కానీ మరి ఎక్కువగా తెలుసుకోవడానికి మీరు మా పేరు కరపత్రం తీసుకొచ్చినారు, తీసుకుని ఆధ్యాత్మికంగా మీరు పొందండి. మీ కొరకు ప్రార్థన చేసి వెళ్తాం. సరే, పరిశుద్ధమైన మా తండ్రి, నమ్మకమైన మా ప్రభు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీరు మీరు మమ్మల్ని ఎంతో ప్రేమించారు, మా కొరకు ప్రాణం పెట్టినారు అని ప్రభు మీరు చేసిన సిలువ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుని విశ్వసిస్తే నీ పిల్లలు అయిపోతాం. యుగయుగాలు నీ రాజ్యానికి హక్కుదారులుగా ఉంటాం. ఒక దినాన నిత్యంతగా ప్రభా నీ రాజ్యంలో యుగయుగాలు నీతో పాటు ఉంటాం. నేను కూర్చుని స్థలంలో మీరు కూర్చుని లాగున అని ఇచ్చిన వాగ్దానానికి కూడా హక్కుదారులు అవుతాం. ఈ సత్యాన్ని మేము ఎరుగుదు. అదే సత్యాన్ని ఈ క్రిస్మస్ మాసంలో దేవా ఆ క్రిస్మస్ ఆనందం మా ప్రియులు కూడా పొందాలని ఈ స్థలానికి వచ్చి ఆ సత్యాన్ని ప్రకటించినాం. దేవా యేసు ఎవరు అనేది గతంలో అనేకులు ఆయనను విశ్వసించి, ఆయన చూసి నమ్మి ధన్యులయ్యారు. యేసు ఎవరు మా ప్రియులు కూడా, ఈ పట్టణ వాసులు కూడా ప్రభా నిన్ను గురించి తెలుసుకోవటానికి మరొక తరుణం ఈ డిసెంబరు ఎనిమిదవ రోజున ఈ స్థలానికి మమ్మలను ఈ విధుల గుండా నీ సువార్తను, నీ పుట్టినరోజు సువార్తను ప్రకటించడానికి ఇచ్చిన తరుణాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసునామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
బోలియో జిందా ఖుదా యేసు మసీహ్ కే మా యేసు క్రీస్తు కే జై.
జై. జై.